హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, కొంచెం స్లైట్గా సింపుల్గా డిజైన్ ఉన్నది నెక్ అనేది. ఇది ఎలాగ స్టిచ్ చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తానండి. ఇది వచ్చేసి జస్ట్ లైట్గా మనకి నెట్ వచ్చేటట్టు పెట్టమన్నారన్నమాట, ఎక్కువ పెట్టద్దన్నారండి. ఎక్కువ కావాలనుకుంటే ఇలా ఫోల్డ్ చేసేసామనుకోండి, మనకి ఎక్కువ నెట్ అనేది బయట కనిపిస్తుంది. వీళ్ళు అస్సలు ఎక్కువ వద్దన్నారండి, జస్ట్ మాకు లైట్గానే కావాలి, అది కూడా ఎక్కువ డీప్ అవ్వకూడదు అన్నారని చెప్పేసి నేను ఒక 1 ఇంచ్ మాత్రమే అలా ట్రాన్స్పరెంట్గా కనిపించేటట్టు పెట్టాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా కిందకి దింపుకోవచ్చు. అసలు ఈ బ్లౌజ్ అనేది ఎలాగ స్టిచ్ చేయాలి నేను వీడియోలో చూపిస్తాను. Cutting video, full blouse video అనేది పెడతానండి. సో ఇప్పుడైతే జస్ట్ లైట్గా నెట్ కనిపించేటట్టు అయితే పెట్టాను. మీకు ఎంత కావాలంటే అంత మీరు కిందకి దింపుకోవచ్చు, వెడల్పు కూడా పెంచుకోవచ్చు. చూడండి, ఇది కొంచెం ఎక్కువ కావాలంటే ఇలాగా, తక్కువ కావాలంటే ఇంకొకలాగా. సో ఇప్పుడైతే నేను ఈ మోడల్ బ్లౌజు స్టిచ్చింగ్ చూపించేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి లైనింగ్ అండి, మనకి తమలపాకు షేప్ ఎలా వస్తుంది ఆ ప్యాటర్న్ అన్నమాట. తర్వాత ఇంకొకటి నెట్ క్లాత్ వచ్చేసి అది కూడా తమలపాకు షేపే. ఏదైనా పెట్టుకోవచ్చు, మనం ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను దేనికి దానికి నెక్ సపరేట్గా పట్టి అనేది అతికేసుకుంటున్నాను. అయితే నేను లైనింగ్ దానికి లైనింగ్ క్రాస్గా తీసేసుకున్నాను. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఇది కాటన్ వేస్తున్నారు కదక్క, సాటిన్ క్లాత్ కూడా వేసుకుంటారు కదా అని. వేసుకుంటారు కానీ వీళ్ళు వద్దన్నారండి, ఓన్లీ మేము నాకు లైనింగే కావాలన్నారు కాబట్టి మనం లైనింగే వేస్తున్నాం. కావాలంటే సాటిన్ క్లాత్ కూడా వేసుకోవచ్చు. ఇలా క్రాస్గా పెట్టేసుకుని అన్నీ కూడా జాయింట్లు చేసేసుకోండి. జాయింట్లు చేసేసుకున్నామంటే ఒక పని అయిపోతుంది మనకి. పట్టి అనేది ఈజీగా, అంటే మనకి పట్టి మెడపట్టి అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. స్టార్టింగ్లో రఫ్, ఎండింగ్లో రఫ్. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న నెక్ ఉంటుంది కదా, నెక్ని ఇది ఇంకొక పీస్ కూడా జాయిన్ చేసేస్తున్నాను. స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసి ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, నేను ఎలాగైతే కుట్టేశానో అలాగా ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనము లైనింగ్ క్లాత్ షేప్ అనేది తీసుకున్నాం కదా, తమలపాకు షేపు. సో ఆ షేప్ రావడానికి మనం పైనుంచి ఇలాగా పట్టి అనేది అతికేసుకోవాలి. ఇలాగా చూడండి, ఎక్కడ కూడా సాగదీయకండి. ఇలాగా సూదిని కిందకి దింపేసి పాదాన్ని పైకి లేపి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఎక్కడ కూడా సాగదీయకూడదు. సాటిన్ క్లాత్ వేసుకున్నా ఇదే మెథడ్. సో అయిపోయిందండి. తర్వాత మనకి ఇక్కడ మిడిల్లో రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేద్దాము. ఇప్పుడు ఈ పైనుంచి ఇలాగా టాప్ స్టిచ్ అయితే వేసేయండి. చూడండి, నేను ఎలాగైతే టాప్ స్టిచ్ వేసేస్తున్నానో అలాగా.
ఇక్కడ కూడా అంతే, ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేస్తే సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. చూసారు కదా ఎలా స్టిచ్ వేసానో అలాగా. సో ఇది అయిపోయింది కదా. మళ్ళీ మనకి ఈ క్లాత్ ఉంది కదా, net cloth, net cloth కూడా సేమ్ ప్రొసీజర్, ఇదే క్లాత్ వేసుకోండి. యాక్చువల్గా అయితే కొంచెం ప్లెయిన్ క్లాత్ అయితే ఫినిషింగ్ ఇంకా బాగుంటుంది. మన దగ్గర ప్లెయిన్ క్లాత్ లేదు, సో ఈ క్లాత్ ఉంది కాబట్టి కొంచెం క్రాస్గా ఉన్నదాన్ని కట్ చేసేస్తున్నాను. కొంచెం ఇబ్బంది అనండి, కుట్టడానికి ఇబ్బందే, ఫినిషింగ్ కూడా ఇబ్బందిగానే ఉంటుంది. మీ దగ్గర ఇలాంటి ప్లెయిన్ కలర్ మంచి నీట్ ఫినిషింగ్ ఉన్నది క్లాత్ అయితే బాగుంటుంది. నేనైతే ఈ క్లాత్తోనే వేస్తాను. ఈ క్లాత్తో కూడా ఎలా వేయొచ్చో కూడా చూపిస్తాను మీకు. ఇలా క్రాస్గా 1.5 ఇంచుతో అయితే తీసేసుకోవాలి. మీకు రౌండ్ అనేది ఎంతవరకు వస్తుందో అంతవరకు చూసుకుని ఇక్కడ కూడా క్రాస్గా కట్ చేసేయండి. సో ఇక్కడ కూడా అంతే, ఇంకో కొంచెం ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నేను జాయింట్ చేసేస్తున్నాను క్రాస్గా. సో ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా ఇక్కడ ఇలా రఫ్ ఇచ్చేసేయండి. సో అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి చూడండి, ఉల్టా సీదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని స్టార్టింగ్ నుంచి ఇలాగా రౌండ్ తిరిగే చోట నీట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇలాగా వీళ్ళు చాలా చాలా తక్కువ నెట్ కనిపించాలని అడిగారు. యాక్చువల్గా ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం ఫ్యాషన్గానే వేసుకుంటేనే ఈ బ్లౌజ్కి న్యాయం చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే ఇవి కొంచెము ట్రాన్స్పేటెడ్గా ఉంటాయి కాబట్టి మనకు లుక్ కూడా అంతే హై రేంజ్లో ఉంటుంది. కొంచెం కిందకి దింపుకుంటేనే బాగుంటుందండి, కానీ వాళ్ళు వద్దన్నారు. సో ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేద్దాము. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి.
సో అయిపోయింది. తర్వాత ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ. ఓకేలా, పోగులు కూడా బయటకు రావు ఇవి వీటికి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఈ పక్కన ఇంకో స్టిచ్ వేసేద్దాం. ఇలాగా కొంచెం ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా చూసుకోవాలి, షేప్ అనేది హైలైట్ అయ్యేలా చూసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే షోల్డర్ వైపుకి కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి నెక్ వైపుకి కట్ చేసామండి మనం కటింగ్లోనే, మనకి కొంచెం నెట్ అనేది కనిపించాలని చెప్పేసి, అందుకని షోల్డర్ వైపుకి ఈక్వల్గా రావాలి ఇలాగా. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అయితే ఇక్కడ నేను ఒకటి ఏం అబ్జర్వ్ చేశానంటే హెమ్మింగ్ చేసేస్తాను, లోపల లేయర్ బయట లేయర్ అనేది సపరేట్ అవ్వకుండా. కుట్టు వేసాను అనుకోండి, కుట్టు అనేది కనిపించేస్తుంది. నేనైతే హెమ్మింగ్ చేసేస్తాను. అయితే నాకు ఇక్కడ లైట్గానే కనిపిస్తుందండి, వాళ్ళు పెట్టమన్నంతే పెట్టాను, అయినా సరే మళ్ళీ వాళ్ళు ఇంకా లైట్గా కనిపిస్తుంది ఏమో అని వాళ్ళు ఫీల్ అవుతారని నేనేం చేశానంటే ఈ పట్టీ అనేది మళ్ళీ విప్పేశాను. ఈ కొంచెం వెడల్పుగా వచ్చింది కదా పట్టీ అనేది, పట్టీ అనేది విప్పేసి సన్నగా వేశాను. ఫస్ట్ అయితే నేనైతే అన్నీ జాయిన్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా కరెక్ట్గా పెట్టేసుకోవాలి, ఎందుకంటే కటింగ్ చేసినప్పుడు కరెక్ట్గానే చేసేసాను నేను, అందుకని చెప్పేసి కరెక్ట్గా పెట్టేసుకుని నేను ఇలా జాయిన్ చేసేస్తున్నానండి. అప్పుడే మనకి నెట్ అనేది బాగా హైలైట్ అవుతుంది, ఎక్కువ తక్కువ కాకుండా. సో ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకోండి, రెండు కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా స్టిచ్ వేసేసుకోండి చూడండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే. సో ఇక్కడ కూడా అంతేనండి, నెక్ దగ్గర మొత్తం కూడా అతికేసుకోవాలి. అయితే నేను చెప్పాను కదా పట్టీ అనేది కొంచెం లావుగా అనిపిస్తుంది, నాకైతే నెట్ అనేది హైలైట్ అవ్వట్లేదని పట్టీ విప్పేశాను. విప్పేసి సన్నగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేస్తున్నానండి, చాలా చాలా సన్నగా అనమాట. అంటే మనకి బోర్డర్ ఎంత వస్తుంది అంటే మనం పైపింగ్ చేస్తే ఎలా వస్తుందో అలాగ సన్నగా స్టిచ్ వేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే వాళ్ళ నెక్ కూడా డీప్ అవ్వదు, మనకి కొద్దిగా నెట్ అనేది కూడా బయట కనిపిస్తుంది. యాక్చువల్గా ఒక 2.5 3.5 అయినా కదా డౌన్ పెట్టుకుంటేనే లుక్ అనేది బాగుంటుంది. సో ఇలాగ సన్నగా వేసాను చూడండి, ఇప్పుడు బాగుంది కదా, కొంచెం నెట్ అనేది బాగా కనిపిస్తుంది. అంతేనండి. చూసారు కదా, మీకు నెట్ ఎక్కువ కనిపించాలంటే కిందకి దింపుకోవాలి, తక్కువ కనిపించాలనుకుంటే ఇంకోండి ఇంకా ఫోల్డింగ్ చేసామనుకోండి, ఇంకా వాళ్ళు ఏమన్నా అంటే ఇంకొక ఫోల్డింగ్ చేద్దామని చెప్పేసి నేను డిసైడ్ అయ్యాను. ఇలాగా కొన్ని కొన్ని బ్లౌజులు ఎలా ఉంటాయంటే చూసేటప్పుడు ఎక్కువ డీప్ కాకూడదు అనుకుంటారు, కుట్టిన తర్వాత ఏమవుతుందంటే అది కాస్త అంత హైలైట్గా అనిపించదు. మనము బ్రెయిన్లో ఒకటి అనుకున్న అవుట్పుట్ ఇంకోటి వస్తుంది. అలాంటప్పుడు మనం ఇలాగా సెకండరీ ప్లాన్లో ఉండాలి. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.